ఒక ఊళ్ళో రాఘవయ్య అనే మధ్యతరగతి రైతు ఉండేవాడు. అతడికి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. పేరు శేఖరుడు. పాపం అతడికి చిన్న వయసులోనే తల్లి చనిపోయింది. అయితే అతడి ఆలనా పాలనా చూడలేక తండ్రి రాఘవయ్య మంగమ్మ అనే అమ్మాయిని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమె కాపురానికి వచ్చిన నెల తిరగకుండానే మంగమ్మ పెద్ద గయ్యాలి అని, నీచబుద్ధి కలదని రాఘవయ్యకు అర్థమైంది. మంగమ్మ భర్తను అస్సలు లెక్క చేసేది కాదు. ఎన్నో సూటిపోటి మాటలు అంటూ భర్తను మానసికంగా హింస పెట్టేది. తిరిగి మాట్లాడితే కొడుకు భవిష్యత్తు ఏమవుతుందోనని రాఘవయ్య భార్యను ఇన్నాళ్లు భరిస్తూ వచ్చాడు. ఇప్పుడు కొడుకు పెద్దవాడయ్యాడు.
మంగమ్మ, ఇంకా ఎంతకాలమని ఇలా ఉంటావు చెప్పు. శేఖరుడు కూడా పెద్దవాడయ్యాడు. వాడిని బాగా చదివించాలన్న నా కోరికను దూరం చేశావు. వాడిని తల్లిగా చూడనే చూడటం లేదు. ఉత్తి పుణ్యానికి నానా మాటలు అంటున్నావు. అందరి పిల్లల్లా చదువుకొని గొప్ప ప్రయోజకుడు అవ్వాల్సిన వాడు ఇంటి పని అంతా వాడి చేతే చేయిస్తున్నావు. నాతో పాటు పొలం పనులు చేస్తున్నాడు. మంగమ్మ, మనకున్నది ఎకరంన్నర పొలం. పండిన పంటలో ఖర్చులకు పోగా మిగిలినది శేఖరుడి భవిష్యత్తుకు దాచిపెడదాం. మనం తప్ప వాడికి ఎవరున్నారు చెప్పు.
ఏంటయ్యో, ఏదో పోనీలే అని ఊరుకుంటుంటే నోరు లేస్తుంది. ఏంటి కథ? శేఖరుడి ఆలన పాలన చూడటానికి వాడేమన్నా నాకు పుట్టాడా? అయినా మీ వంశంలో చదువుకున్న వాళ్ళెవరూ లేరు కదా, ఇంకా వాడికి చదువెందుకు? అవన్నీ నాకు అనవసరం. ఈసారి పంటలో వచ్చిన డబ్బుతో నేను బంగారం చేయించుకోవాలి, మంచి పట్టు చీరలు కొనుక్కోవాలి. నిన్ను నమ్మి పెళ్లి చేసుకున్నందుకు నాకు బాగానే అయ్యింది.
అలా అంటే ఎలా చెప్పు మంగమ్మ? వచ్చిన పంటంతా నువ్వు బంగారం పట్టు చీరలు కొనుక్కుంటే ఇక ఇంట్లో 5 పైసలు లేకుండా కుటుంబాన్ని ఎలా నెట్టుకొచ్చేది? కొంచెం శేఖరుడు భవిష్యత్తు కూడా పట్టించుకుందాం. ఎంత కాదనుకున్నా నువ్వు వాడి తల్లివి కాకపోతావా? నేను వాడిపైన ప్రేమ చూపిస్తే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, పగ పెంచుకుంటున్నావు. మంగమ్మ, మనం కూడా వృద్ధులమయ్యాం. ఇంకా ఎంతకాలం ఇలా ఉంటావు? ఇకనైనా కొంచెం మారితే అందరం బాగుంటాం.
అలా భర్త రాఘవయ్య ఎంత చెప్పినా గాని భార్య మంగమ్మ మనసు మారేది కాదు. ఎప్పుడూ బంగారు నగలు కావాలని, పట్టు చీరలు కొనిపెట్టమని భర్తను తిట్టిపోసేది. ఏమన్నా అంటే బజారుకెక్కుతాను, నలుగురికి చెప్పి పరువు తీస్తాను అని బెదిరించేది. కొడుకు శేఖరుడిని కూడా పరాయి వ్యక్తిగానే చూసేది. పాపం రాఘవయ్య మంగమ్మ పెట్టే బాధలను భరిస్తూ మానసికంగా కృంగిపోయేవాడు. ఇదిలా ఉంటే ఒకరోజు పట్నం నుండి రాఘవయ్యను వెతుక్కుంటూ ఒక వ్యక్తి వచ్చాడు.
అయ్యా రాఘవయ్య గారు, నా పేరు నాగయ్య. పట్నంలో ధాన్యం వ్యాపారం చేసే రంగారావు గారి దగ్గర పనిచేస్తున్నాను. మీరు ఆయనకి ఎన్నో ఏళ్ల కింద అవసరం పడితే 100 రూపాయలు ఇచ్చారట. ఇప్పుడు రంగారావు గారు వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా మంచి గొప్పోడుగా ఉన్నాడు. ఆనాడు మీరు చేసిన సహాయం వల్లనే తాను ఇంత ఎత్తుకు ఎదిగానని దానికి గాను ఈ 10,000 రూపాయలు మీకు ఇచ్చి రమ్మని నన్ను పంపించారండి. తీసుకోండి అయ్య గారు, మరి నేను వెళ్ళొస్తానండి. ఆహా, ఇది కళ నిజమా? మనం కలియుగంలోనే ఉన్నామా? ఇంకా మనుషుల్లో నీతి నిజాయితీ మిగిలే ఉన్నాయా? ఆహా, ఏమి నా అదృష్టం! నేను ఎన్నడో ఇబ్బందుల్లో ఉన్న ఒక ఆయనకు చేసిన సాయాన్ని నేనెన్నడో మర్చిపోయాను. కానీ ఆ మహానుభావుడు దాన్ని గుర్తుపెట్టుకొని అంతకు ఎన్నో రెట్ల సొమ్మును నాకు పంపించాడా? మంగా, నిజంగా మనం అదృష్టవంతులం. అనుకోకుండా లక్ష్మీదేవి మన ఇంటి తలుపు తట్టింది. ఇందులో కొంత డబ్బుతో కొంత పొలాన్ని కొందాం, మిగతాది మన శేఖరుడు భవిష్యత్తు కోసం దాచిపెడదాం. మంగమ్మ, ఏమంటావు?
ఏమిటి, ఈ డబ్బుతో పొలం కని ఆ దరిద్రుడికి సగం దాచిపెడతావా? పొలం వద్దు, డబ్బు దాయను వద్దు. ముందు ఆ సంచి ఇవ్వండి. ఈ డబ్బుతో రవ్వల గొలుసు, పట్టు చీరలు కొనుక్కుంటాను. సాయంత్రం పట్నంలోని నగల దుకాణానికి, బట్టల దుకాణానికి వెళ్దాం. వాళ్ళ పొలానికి శేఖరుడిని పంపించి మీరు ఇంట్లోనే ఉండండి. మంగ అలా అంటూ భర్త చేతిలోని డబ్బు సంచిని లాక్కొని ఇంకో గదిలోకి వెళ్లిపోయింది. భార్య అలా నిర్దాక్షిణ్యంగా డబ్బు లాక్కుని వెళ్తుంటే ఏమీ చేయలేక రాఘవయ్య అలాగే చూస్తుండిపోయాడు. దూరంగా ఉండి ఇదంతా చూస్తున్న శేఖరుడు తండ్రి వద్దకు వచ్చాడు.
పోనీలే నాన్న, అమ్మ ముచ్చట కాదనకు. నాకు డబ్బు ఏమీ దాయనవసరం లేదు. నేను ఎలాగోలా బతకగలను. నువ్వేమీ దిగులు పడకు నాన్న. ఈరోజు పొలం దగ్గరకు నేను వెళ్తాలే. నువ్వు అమ్మని తీసుకొని పట్నం వెళ్ళు.
అలా చెప్పి శేఖరుడు పొలానికి వెళ్లిపోయాడు. ఆ సాయంత్రం మంగ రాఘవయ్యను తీసుకుని పట్నం వెళ్లి ఆ డబ్బుతో పాటు ఇంకో 2000 భర్తతో ఖర్చు పెట్టించింది. నగలు, పట్టు చీరలు కొనుక్కుంది. బాడుగ బడిలో తిరుగు ప్రయాణం అయ్యారు. అప్పటికే చీకటి పడుతుంది. వాళ్ళ బండి అలా కొంత దూరం వెళ్ళగానే ఉన్నట్టుండి గుర్రపు బండి వారి బండి పక్క నుండి వేగంగా వెళ్ళింది. అలా వెళ్ళినప్పుడు ఆ బండిలో నుంచి ఏదో వస్తువు కింద పడింది. దానిని వాళ్ళు గమనించకుండానే వెనక నుండి బండి వస్తున్నదని భయంతో హడావిడిగా వెళ్లిపోయారు. అయితే మంగ బండి నడిపే వ్యక్తి ఆ విషయం గమనించాడు. వెంటనే మంగతో ఆ విషయం చెప్పాడు. వారి బండి ఆ వస్తువు పక్కకు రాగానే మంగ బండి ఆపింది. దానిని తీసుకురమ్మని బండివాడితో చెప్పింది. బండి నడిపే బసవయ్య వెళ్లి దానిని తెచ్చాడు. వెంటనే తెరిచి చూశాడు. ఆ చెక్క పెట్టెలో దగదగా మెరుస్తూ బంగారు వడ్డాణం కనిపించింది.
ఆహా అమ్మగారు, ఇవాళ ఎంత అదృష్టవంతుడంటే వామ్మో, బంగారు వడ్డానం, దీన్ని అమ్మితే నా జీవితం మారిపోద్ది. ఇక నుంచి ఇలా బాడుగులు కట్టి కట్టపడకుండా పూరిపాకు కోలుకొట్టి డాబా ఇల్లు కట్టుకొని కాలు మీద కాలేసుకొని దర్జాగా బతకొచ్చు.
ఏమయ్యా, ఏం మాట్లాడుతున్నావు? అది నీకెలా చెందుతుంది? నువ్వు గిరాకీ లేక ఖాళీగా ఉంటే నేనే కదా పట్నానికి బండి కట్టించింది. ఆ పెట్టెను తెమ్మని చెప్పింది నేనే కదా. అందువల్ల ఆ పెట్టె నాది. మారు మాట్లాడకుండా వెంటనే ఆ వడ్డాన నాకివ్వు.
ఏందమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? మీరు కాకపోతే ఇంకో గిరాకీ వచ్చుద్ది. ఏమీ లేకపోతే ఇంటికి పోతాను, అంతేగాని మీరు లేకపోతే నా ఇల్లు గడవదన్నట్టు మాట్లాడుతూ ఊకోను. అసలు ఆ పెట్టె గుర్రబండి నుంచి కింద పట్టం చూసింది నేను, దాన్ని పొయ్యి తీసుకొచ్చింది కూడా నేనే. అందుకనే ఈ బంగారం అంతా నాకే చెందుద్ది.
ఏం బసవయ్యా, ఎక్కువగా మాట్లాడుతున్నావు? ఈ ఊరి పెద్ద మా ఆయనకు బాగా తెలుసు. ఏమనుకుంటున్నావు? కావాలంటే బాడుగా మాట్లాడుకున్న దానికంటే అదనంగా ఇంకో 100 రూపాయలు ఇస్తాను. ఇంకేమీ మాట్లాడకుండా ఆ పెట్టెను నాకివ్వు. ఇంకేమీ ఆలోచించమాకు. అలా మంగ గట్టిగా మాట్లాడేసరికి బసవయ్య మారు మాట్లాడకుండా ఆ పెట్టెను మంగకు ఇచ్చేసి తనలో తాను ఏదో గునుక్కుంటూ వాళ్ళను ఇంటికి చేర్చాడు. మర్నాడు శేఖరుడు బజారుకు వెళ్తుంటే బసవయ్య కనిపించి నిన్న జరిగిన విషయం, వడ్డాణం పెట్టె గురించి అన్నీ చెప్పాడు.
అయ్యో బసవయ్య, ఆ వడ్డానాన్ని మా అమ్మ తీసుకొచ్చిందా? పాపం, దాన్ని పోగొట్టుకున్న వాళ్ళు చాలా బాధపడి ఉంటారు. దీనిని వెంటనే గ్రామాధికారికి అప్పగించడమే న్యాయం. కాబట్టి నువ్వింకేం ఆలోచించకుండా జరిగింది గ్రామాధికారికి చెప్పు. దాన్ని పోగొట్టుకున్న వాళ్ళకి అప్పగిస్తాడాయన. అలా చేస్తే నాకేం వస్తుంది బాబు? గ్రామాధికారికి ఈ విషయం చెప్తే నా మీద దొంగతనం అంట కట్టి నన్ను చెరసాల్లో బంధిస్తాడు. ఆయన చూస్తే జమీందారుకు చెందిన గుర్రబండి లాగుంది. అలాంటి గొప్ప వాళ్లకు ఈ వడ్డానం ఒక లెక్కలో ఉంది కాదు. శేఖర్ బాబు, నీ చేతనైతే మీ పిన్నమ్మ దగ్గర నుంచి ఆ వడ్డానాన్ని నేను రాబట్టే మార్గం చెప్పు. బసవయ్య, పరుల సొమ్ము ఆశించడం చాలా తప్పు. లాభనష్టాలు చూడకుండా ఎవరి సొమ్ము వారికే అప్పగించాలి. నువ్వెలాగూ అది జమీందారు బండి అంటున్నావు కాబట్టి వెళ్ళి జమీందారుకే జరిగింది చెప్పు, అదే నీకు మంచిది. లేకపోతే చిక్కుల్లో పడతావు, జాగ్రత్త. ఓ అమ్మో, వద్దండి బాబు గారు, నాకెందుకండి ఇవన్నీ, నాకు అసలే భయంగా ఉంది. ఇదంతా పెద్దవాళ్ళతో వ్యవహారం, ఏమైనా తేడా వచ్చిందంటే చీకటి గదిలో వేస్తారు. అసలు నేను నిన్న బాడుకు కట్టలేదు, నేను వడ్డానని కూడా చూడలేదు, అసలు మంగమ్మ గారిని కూడా నేను చూడలేదు, నాకు ఇవేం తెలియదు. నేను వెళ్తున్నా బాబు, ఇందులో అనవసరంగా నన్ను లాగమాకండి.
అలా బసవయ్య చెప్పి భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదిలా ఉంటే వారం తర్వాత మంగమ్మ వడ్డాణం ధరించి ఊళ్ళో ఒక పెళ్లికి వెళ్ళింది. అందరూ ఆ వడ్డాణాన్ని చూసి ఎంతో మెచ్చుకున్నారు. ఏం మంగమ్మక్కయ్య, వడ్డాణం ఎప్పుడు కొన్నావు? అబ్బా, ఎంత బావుంది, అందంగా ఉంది, బంగారం దగదగా మెరిసిపోతుంది. వడ్డాణం పనితనం జమీందారి కుటుంబాల వాళ్ళు చేయించుకునేలా ఉంది. అది నీ నడుముకు ఎంతో బాగా ఉందక్కయ్యా.
ఏమండోయ్, మంగమ్మ అక్కయ్య వడ్డానం చూసారా ఎంత బావుందో? మీరు కూడా కనీసం మెడలోకి గొలుసు కూడా చేయించమన్నా చేయించరు.
అవును కాంతం, ఆ వడ్డానం జమీందారీ కుటుంబాల్లో కనిపిస్తుంది. ఎన్నో వేల ఖరీదు ఉంటుంది. రాఘవయ్యకు ఉన్న కొద్ది పొలమే అయినా ఇంకా ఏదో చేసి డబ్బు బాగానే సంపాదిస్తున్నట్టుగా ఉంది. సర్లే పద, అవతల భోజనాలు వడ్డిస్తున్నారు, ముందు తిని మాట్లాడదాం.
అలా పెళ్లికి వచ్చిన వారందరూ మంగమ్మ ధరించిన వడ్డానాన్ని ఎంతగానో పొగిడారు. తర్వాత అందరూ భోజనాలకు కూర్చోబోతుండగా ఉన్నట్టుండి జమీందారులు నౌకర్లు అక్కడికి వచ్చారు.
అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి, కదిలారంటూకోను. జమీందారు గారి భార్య వడ్డాను దొంగిలించిన వాళ్ళు ఇక్కడే ఉన్నారంట. ఈ పెళ్లికొచ్చాటు మాకు సమాచారం వచ్చిందే. అదే అమ్మగారు వడ్డాను. ఏమమ్మా, ఎంత ధైర్యం నీకు? అమ్మగారు వడ్డాను దొంగిలించిందే కాకుండా పట్టపగలే పెట్టుకొని నలుగురిలో తిరుగుతున్నావు. ఎంత ధైర్యం నీకు? నడువు జమీందారు వద్దకో.
అలా జమీందారు నౌకర్లు వచ్చి మంగమ్మను పట్టుకుని ఆవిడతో పాటు భర్త రాఘవయ్యను కూడా జమీందారు వద్దకు తీసుకుపోయారు. తన తండ్రి పిన్నమ్మ చిక్కుల్లో పడ్డారన్న విషయం శేఖరుడికి తెలిసింది. వెంటనే వెళ్లి బసవయ్యను కలిశాడు.
బసవయ్య, ఇప్పుడు మా నాన్న చిన్నమ్మ చిక్కుల్లో పడ్డారు. మా చిన్నమ్మ నీచ బుద్ధి వల్ల మా నాన్నను కూడా దొంగగా పరిగణించారు. జమీందారు మనుషులు వచ్చి తీసుకుపోయారు. అక్కడ ఎన్ని హింసలు పెడుతున్నారో ఏమో. బసవయ్య, ఈ సమయంలో నువ్వే నాకు సాయం చేయాలి. నీకొచ్చిన భయమేమీ లేదు, నాది బాధ్యత. పద, జమీందారు వద్దకు వెళ్దాం. అక్కడ జరిగింది మొత్తం ఆయనకి వివరిద్దు గాని.
అలా బసవయ్యను కలుసుకుని వచ్చిన భయమేమీ లేదని నచ్చచెప్పి అతని వెంట పెట్టుకుని జమీందారు ఇంటికి బయలుదేరాడు. అయితే ఆ సమయానికి జమీందారు మంగమ్మని రాఘవయ్యను దొంగలుగా అనుమానించి చీకటి గదిలో బంధించారు.
అయితే వాళ్ళు దొంగతనం చేయలేదు, గుర్రబండి నుంచి కింద పడిన పెట్టెను మాత్రమే తీసుకున్నారు అంటావు. గుర్రబండి జమీందారికి చెందినదని అంటున్నావు. అయితే చెప్పు, అది ఎటు నుంచి ఎటువైపుకు వెళ్తుంటే పెట్టె కింద పడింది? ఆ బండిని తోలేవాడు ఎలా ఉన్నాడు? ఏ రంగు చొక్కా వేసుకున్నాడు? ఏ రంగు తలపాగా ధరించాడు? అబద్ధం ఆడకుండా అన్ని వివరంగా చెప్పు, లేకపోతే నిన్ను కూడా చీకటి గదిలో బంధించాల్సి వస్తుంది. చెప్పు. చెప్తాను దొరా, అంతా నిజమే చెప్తానండి. ఆ జమీందారి గుర్రబండి ఆ చింతతోపు నుంచి నల్లేరి గుట్ట వైపు వెళ్తుంది దొరా. బండి చక్రాల రంగు ఎర్రగా ఉంది, గుర్రం తెల్లగా ఉంది. దాన్ని నడిపాయన బులుగు రంగు చొక్కా, ఎర్ర తలపాక ధరించి ఉన్నాడండి. ఇప్పటికీ ఆ సంగతి నాకు కళ్ళ ముందే తిరుగుతుంది దొరా.
బసవయ్య చెప్పింది విన్న జమీందారుకు అతడు చెప్పిన ఆనవాళ్లు అన్నీ సరిగ్గా ఉన్నాయని భావించాడు. వెంటనే ఆ గుర్రపు బండిని నడిపిన గురవయ్యను పిలిపించి జరిగింది చెప్పమని, లేకుంటే చెరసాల్లో వేయిస్తానని ఆగ్రహంతో బెదిరించాడు.
నన్ను క్షమించండి అయ్యా, పిల్లగలవాన్ని నేను చెయ్యనని చెప్తున్నా. తమరు బావమరిది గారే డబ్బాసి పెట్టి నా చేతకి దొంగతనం చేయించిండండి.
ఆ వడ్డాను ఒక పెట్టెలో పెట్టి నల్లేరు గుట్ట వైపు ఉంటాను, అక్కడికి తీసుకురమ్మని చెప్పిండు. నన్ను బెదిరించాడు దొరా. ఏదో డబ్బు ఆశకులోనై ఈ పని చేశాను, నన్ను క్షమించనయ్యా.
గురవయ్య అలా చెప్పేసరికి జమీందారుకి విషయం పూర్తిగా అర్థమైంది. ఆ తర్వాత జరిగిన విచారణలో తన బావమరిది తన ఇంట్లో నగలు దొంగిలించి పట్నంలోని నగల వ్యాపారికి అమ్ముతున్నట్టు తెలుసుకున్నాడు. వెంటనే తన బావమరిదిని గట్టిగా మందలించి మంగమ్మను రాఘవయ్యను చీకటి గదిలోంచి విడుదల చేయించాడు.
చూడమ్మా మంగమ్మ, మీ కుటుంబం గురించి ఎంతో తెలుసుకున్నాను. దురదృష్టవశాత్తు శేఖరుడు పసివాడుగా ఉన్నప్పుడే తల్లి మరణించింది. అతడి ఆలనా పాలనా చూడటం కోసం, తనకి తోడుగా ఉండటం కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నువ్వు కూడా రెండో వివాహానికి తెలిసే నువ్వు ఇష్టపడే పెళ్లి చేసుకున్నావు. కానీ నీ నిజ స్వరూపం అప్పుడే బయటపడింది. సొంత కొడుకులా చూసుకోవలసిన శేఖరుణ్ణి శత్రువు కంటే హీనంగా చూస్తూ ఎంతో చదువుకొని వృద్ధిలోకి రావలసిన అతన్ని చదువుకోనివ్వకుండా హీనంగా చూస్తూ కొడుకు అభివృద్ధిని చేజేతులా త్రుంచివేశావు. రాఘవయ్య నిన్ను పెళ్లి చేసుకున్న పాపానికి శేఖరుడు ఆలనా పాలనా చూస్తావనుకుంటే అతడికి తల్లి లేని లోటును తీరుస్తావని నమ్మిన రాఘవయ్య ఆశలను అడియాశలు చేసి అతడి బలహీనతను ఆసరాగా తీసుకొని తోలుబొమ్మను ఆడించినట్టు ఆడించావు. పాపం భార్య పెట్టే హింసలు భరించలేక, ఒకరికి చెప్పుకోలేక రాఘవయ్య ఎంతో మానసిక క్షోభకు గురై ఉంటాడు కదా. మంగమ్మ, ఇది నీకు న్యాయమేనా? జీవితం బుడగ వంటిది, ఎప్పుడు పట్టమంటుందో ఎవరికీ తెలియదు. రోజులు పరిగెత్తుతున్నాయి. ఇప్పుడు నువ్వు కూడా వృద్ధురాలివయ్యావు. ఇంకా ఎంతకాలం నీ పంతాలు పట్టింపులు? ఏకనైనా నీ నీచ బుద్ధిని మార్చుకొని మనిషిగా మారి కొడుకుని భర్తను మంచిగా చూసుకో.
జమీందారు మాటలకు మంగమ్మ తన తప్పు తెలుసుకుంది. కొడుకుని భర్తని ఎంత బాధ పెట్టింది తలుచుకుని కన్నీరు పెట్టింది. తర్వాత జమీందారు శేఖరుడిని తన సొంత ఖర్చుతో ప్రత్యేక అధ్యాపకులను పెట్టి చదివించి మంచి ఉద్యోగం ఇప్పించాడు. ఇప్పుడు మంగమ్మ భర్తను కొడుకుని కంటికి రెప్పలా చూసుకుంటూ అందులోనే తన సంతోషాన్ని వెతుక్కుంది. భార్యలో వచ్చిన మార్పుకి రాఘవయ్య ఎంతగానో సంతోషించాడు.